దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు సెప్టెంబర్ 30 మంగళవారం విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న దుర్గమ్మ అమ్మవారు 9వ రోజు దుర్గాదేవి రూపంలో మనకి దర్శనమిస్తారు. ముఖ్యంగా ఈరోజు అమ్మవారు మృగరాజైన సింహ వాహనంపై అష్టభుజాలతో శంకు చక్ర ధనుర్బాణాలతో అమ్మవారు ఉగ్ర రూపం దాల్చి మనకి దర్శనమిస్తారు. అమ్మవారు ఈరోజు ఎవరైతే భక్తులు ఆమెను నమ్మి పూజిస్తారో కోరిన కోర్కెలను ఈరోజు నెరవేరుస్తారని మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా పురాణాల్లోని కథ ప్రకారం దుర్గముడు అనే ఒక రాక్షసుడు మరి ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని చేత వరం పొందుతాడు. ఆ వరం ఏంటంటే దేవతల చేతిలో అతనికి మరణం లేదని వరం పొందుతాడు. ఎప్పుడైతే వరం పొందుతాడో తను దేవతలను ఇష్టం వచ్చిన రీతిలో మరి ఇబ్బందులు పెడుతూ దుర్మార్గంగా ప్రవర్తిస్తాడు. కొన్ని రోజుల తర్వాత దేవతల దగ్గర ఉన్నటువంటి వేదాలను లాక్కొని వెళ్ళిపోతాడు. ఈ దుర్గముడు వేదాలను తీసుకోవటం వల్ల మరి దేవతలు పూజలు చేయటానికి, హోమాలు చేయటానికి, యజ్ఞయాగాలు చేయటానికి మరి వేదాలు లేకపోవటం వల్ల వాళ్ళు మరి చాలా ఇబ్బందులకు గురవుతారు. ఒకానొక దశలో వాళ్ళు తినటానికి ఆహారం కూడా కరువు అవుతుంది. అంతా కరువు కాటకాలు సంభవిస్తాయి. మరి కొండల్లో గృహల్లో తలదాచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక తట్టుకోలేక చివరికి అందరూ కలిసి మరి హిమాలయాల్లోకి వెళ్ళి ఆ పార్వతీ అమ్మవారిని వేడుకుంటారు. అమ్మ, ఆ దుర్గముడు మా వేదాలను తీసుకొని మమ్మల్ని ఇబ్బందులు పెట్టి మరి వెళ్ళాడు. కరువు కాటకాలతో మరి ఆహారానికి కూడా ఇబ్బందిగా ఉందని వాళ్ళ మొర అమ్మవారికి విన్నవించుకుంటారు. వెంటనే అమ్మవారు రెండు కళ్ళను కొన్ని వేల కళ్ళగా మరి చేసి ఆ కళ్ళల్లో నుంచి నీటిని ఒక వర్షంలాగా వచ్చే విధంగా చేసి కరువు కాటకాలన్నీ పోయే విధంగా మరి చేస్తారు. అదేవిధంగా శాకాంబరి అవతారంలో మరి సమస్త కూరగాయలని వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ఆకలిని తీర్చి వాటిని ఆహారంగా ఉపయోగించుకోవడానికి అమ్మవారు ఇస్తారు. అదేవిధంగా తేజో చక్రంతో వారి చుట్టూ వారికి తేజస్సు కలిగే విధంగా తయారు చేస్తారు అమ్మవారు. వెంటనే ఆ తేజం వల్ల మరి వాళ్ళు ఆహారం సేకరించడం వల్ల దేవతలు యథాస్థితికి వచ్చి అమ్మవారితో కలిసి దుర్గముణ్ణి నవరాత్రులు పోరాడి సంహరించారు.
అప్పుడు దేవతలందరూ కూడా ఎప్పుడైతే దుర్గముడు అమ్మవారి చేతిలో చనిపోతాడో దుర్గా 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 అని మరి నినాదాలు చేస్తారు. ఆ విధంగా దుర్గా అనే పేరు కూడా వచ్చిందని పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు అమ్మవారు ఉగ్ర రూపంలో మరి ఆయుధాలు ధరించి సింహవాహిని అయి ఉంటారు. ఎర్ర రంగు చీర, ఎర్రని గాజులు, మట్టి గాజులు ధరిస్తారు. మరి ఈరోజు ముఖ్యంగా వేపాకులు, నిమ్మకాయలతో అమ్మవారికి అలంకారం చేస్తారు. ఇక బెల్లమన్నం, పాయసం మరి ముఖ్యంగా నైవేద్యంగా ఇస్తారు. వడపప్పు, పాయసం, పానకం కూడా అమ్మవారికి ఎంతో ఇష్టం. ఈరోజు ముఖ్యంగా మరి మహిళలకు వాయనం ఇస్తారు. వాయనం అంటే 9 రకాలు పసుపు, కుంకుమ, ఆకు, ఒక్క, తమలపాకు, పళ్ళు, మరి ఎర్రని రవిక అంటే జాకెట్టు మరి ఈ ముత్తైదువులకి వాయనంగా ఇవ్వటం వల్ల మనం అమ్మవారిని కోరిన కోరికలు నెరవేరుతాయని, ఈ 9వ రోజు దుర్గాదేవిని పూజించటం వల్ల మన కష్టాలన్నీ పోయి మన కోరికలు నెరవేరి మరి శత్రుబారి నుంచి తప్పించుట మరి అమ్మవారి మరి విధిగా ఉందని మనం తెలుసుకోవాలి. రేపు 10వ రోజు కథని తెలుసుకుందాం.